హాయ్ అండి, welcome back to Pradeep cuties channel. నేను మీ హేమలత. ఏంటండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇంక ఈ vlog వచ్చేసి మా అమ్మమ్మ చనిపోయాక 11 రోజుల తర్వాత ముషానం అయితే ఇచ్చారు. ముషానం వాయనం అందరికీ తెలిసే ఉంటుంది కదా. ముషానం వాయనం అంటే అదే, మన హస్బెండ్ ఉండగా మనం చనిపోతే మనకి ముషానం వాయనం ఇస్తారు. అలా మా అమ్మమ్మకి కూడా ముషానం వాయనం అనేది ఇచ్చారు. ఈ వ్లాగ్లో అయితే వాయనం ఎలా ఇచ్చామో, వాయనంకి ఏంటేంటి సర్దామో, ఏంటేంటి చేశారో అన్నీ ఈ వీడియోలో చూడండి.
కాటుక, అద్దం, నల్లపూసలు, దువ్వెన, బెల్లం, సలివిడి వడపప్పు, మంగళసూత్రాలు, పసుపు బొద్దులు, అమ్మగారు ఒకటి, అత్తగారు ఒకటి చెరుకోట చేయాలి. ఇవన్నీ కలిపి ఒక చాటలో వేసి ఆ చాట పైన ఇంకో చాటతో మూత పెట్టేశారు, ఎవరికి కనబడకుండా. ఒక సెట్ అయిపోయింది కదా అమ్మగారి తరపున. ఇప్పుడు అత్తగారి తరపున సేమ్ ముందు ఎలా చేసామో అన్నీ వేసి అత్తగారు కూడా సేమ్ అలాగే చేయాలి. అంటే మా అత్తాలు చేశారు అవి అత్తగారి తరపున అంటే. ఇంకా మేమైతే మూషణం వాయనం ఇస్తాం కదా 51 మందికి, వాటి కోసం అన్నీ రెడీ చేస్తున్నాము. 51 చాటలు తెచ్చాం కదా, ఆ చాటలన్నింటికి కడిగేసి పసుపు కుంకుమ రాసాం శుభ్రంగాన. ఇంటూలా రాయాలంట చాటలకి. అలా మొత్తం 51 చాటలకి చేసాము. అదంతా అయిపోయింది కదా. ఇప్పుడు దానిలోని ఇప్పుడు మేము కొన్న పసుపు, కుంకుమ, గాజులు, కుంకుమభరిణి, దువ్వెన, అద్దం, నల్లపూసలు, పువ్వులు, సలివిడి వడపప్పు, అరటిపళ్ళు, తాంబూలంలోకి ఒక్కొక్క రూపాయి వేసి మొత్తం అంతా సర్దేసాము. 51 మందికిన తలొక చెయ్యి వేస్తే మొత్తం పనంతా అయిపోయింది. ఈవిడే జంగపావిడ, ఈవిడనే తయారు చేస్తాం ఇప్పుడు మనం తీసుకెళ్ళిన వాటితోని. ఇంక ఇప్పుడైతే మనం పెళ్ళిళ్ళకి తీసుకెళ్తాం కదా, కాలుగోలు సంబరానికి వాటర్ తేవడానికి తల మీద కుండ పెట్టుకొని పైన దుప్పటి కవర్ చేస్తారు కదా, సేమ్ అలాగే ఈ చాటలతో కూడా మేము అలాగే తీసుకెళ్ళాము, అలాగే తీసుకెళ్తాం అనమాట. ఇంక ఇప్పుడైతే తల మీద చాట పెట్టుకున్నారు కదా అమ్మగారి తరపున ఉన్న వాళ్ళు, వాళ్ళతోని కొంతమంది ఉండాలి. అత్తగారి తరపున వాళ్ళు పెట్టుకున్నారు కదా చాట, అదే మా అత్తాలు, వాళ్ళతో కొంచెం మంది ఉండాలి. కానీ మధ్యలో చాటలు అనేవి ఎక్కడా జారకూడదు, తల మీద పెట్టుకునేవి. అత్తగారి తరపున అమ్మగారి తరపున తీసుకెళ్ళిన చాటలు ఎక్కడ ఓపెన్ చేయకూడదు దారిలో నించొని. మొత్తం దారంతా డప్పులతోనే తీసుకెళ్తాము. ఇంక ఈ మూషణం వాయనం వచ్చేసి నది ఒడ్డునే ఇస్తారు. పారే నది ఒడ్డున కానీ బీచ్ దగ్గర కానీ మనకి ఎక్కడ వాటర్ ఉంటే అక్కడ ఇచ్చుకోవచ్చు. ఇంకా మేము వెళ్ళగానే జంగపావుని అయితే మా అమ్మమ్మ వాళ్ళ అమ్మాలు తయారు చేస్తున్నారు ఆవిడ్ని. అంటే ఆవిడలోకి ఈరోజు మా అమ్మమ్మ వస్తారు, ఆవిడని అనుకునే ఆవిడని తయారు చేయాలి. మేము తీసుకెళ్ళాం కదా పసుపు, కుంకుమ, గాజులు, పారాణి, చీర, మొత్తం మేము తీసుకెళ్ళినవన్నీ వేసి రెడీ చేసాం ఆవిడకి. మంగళసూత్రాలు అవి వేసి, మట్టెలు కూడా మర్చిపోయాను, మట్టెలు కూడా తీసుకెళ్ళాలి. స్టార్టింగ్లో వరిపిండి కోసం చెప్పాను కదా, ఆ వరిపిండిని ముద్ద చేసి ఆ జంగపావిడే బొమ్మలా తయారు చేశారు. దానికి పసుపు అది రాసి పిండి బొమ్మలా తయారు చేశారు. దాన్ని తయారు చేశారు ఆ బొమ్మని. పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు అన్నీ పెట్టి సేమ్ మనిషిలాగే తయారు చేశారు. కేజీ పసుపు ముద్దని తయారు చేసామని చెప్పాను కదా, దాన్ని అయితే జంగపావిడ తల మీద పెట్టాము. అదైతే చివరి వరకు కదలకూడదు, పట్టుకొనే ఉండాలి. అది ఏమాత్రం జరిగినా సరే మళ్ళీ మంచిది కాదంట. అదంతా అయిపోయింది కదా, పసుపు ముద్దను పెట్టి మా అమ్మమ్మని అయితే పిలిచాము, అమ్మమ్మ అమ్మమ్మ అని. అయినా ఆవిడ పలకలేదు. ఇంక ఇప్పుడు పలకలేదు కదా, అయిపోయింది. అమ్మగారి తరపున అయిపోయింది. ఇప్పుడు అత్తగారి తరపున ఇంకా మా ఇద్దరు అత్తలు ఆవిడకి స్నానం అది చేయించి సేమ్ ఫస్ట్ ఎలా రెడీ చేసామో అలాగే రెడీ చేశారు జంగపావుని. మళ్ళీ పసుపు ముద్ద పెట్టి ఈసారి పిలిచాము, అమ్మమ్మ పలుకు అని చెప్పేసి. ఇంక ఈసారి అయితే వచ్చిందండి మా అమ్మమ్మ. మా అక్క నేను పిలగానే బతుకున్నప్పుడు మా వైపు ఎలా చూసేదో అలాగే చూసింది. ఆ చూపును మాత్రం మేము ఎప్పటికీ మర్చిపోలేము. ఆ రోజు ఏడ్చాం కదా మళ్ళా ఆవిడని చూసి, మర్చిపోలేను అసలు ఆ సీన్ మాత్రం. మా అమ్మ అయితే ఆ దరిదాపుల్లోకి రాలేదు, ఏడుచుకొని ఉందన్నమాట ఆ రోజంతా. ఇంకా అదంతా అయిపోయింది కదా, సమాధానం అయితే చెప్పలేదు కానీ మా అమ్మమ్మ, కానీ మేము పిలగానే పలికింది, అది హ్యాపీ అనిపించింది. ఇంకా అందరికీ మూషణం వాయనం అయితే ఇచ్చాము. అవి చాలామంది తీసుకొని పక్కన పెట్టేస్తారు ఇష్టం లేని వాళ్ళు, కానీ తీసుకుంటే చాలా మంచిది, మన హస్బెండ్కి మంచిదంట. మేము తీసుకున్నాము, తీసుకొని ఇంటికి తెచ్చుకున్నాం. బయట క్లీన్ చేసేసుకొని దానికి మైలుగాళ్ళు అవి తగలకూడదంట, చాలా జాగ్రత్తగా ఉంచాలంట. మనకు నచ్చినవి మనతో తెచ్చుకోవచ్చు, అవి చాట గాజులు అవన్నీనా. నచ్చలేనివి అక్కడ వదిలేసి వచ్చేయచ్చు ఆ నది దగ్గర. మేము చీరలు కూడా పంచుదాం అనుకున్నాము, కానీ చాలామంది తీసుకోవడానికి ఇష్టపడరు కదా, అందుకే చీరలు డ్రాప్ అయిపోయాము. ఇంకా మా అమ్మమ్మ పేరు పెట్టి ఎవరికైనా ఇచ్చేద్దాము అనాథాశ్రమంలో అని చెప్పేసి ఊరుకుంపోయాము. ఆ రోజు మా తాతయ్య అయితే చిన్న పిల్లల్లా ఏడ్చారు. అంతే కదండి మరి, 50 సంవత్సరాలు కలిసి ఉన్నారు కదా, ఆ బాధ వాళ్ళకే తెలుస్తుంది, మనకు కాదు. చూసిన వాళ్ళకి భరించిన వాళ్ళకే తెలుస్తుంది మనిషి లేని లోటు. ఇంకా అమ్మమ్మ అయితే పెరాలసిస్ వచ్చి 9 ఇయర్స్ మంచం మీదే ఉన్నారు. 10th ఇయర్లో చనిపోయారు. కానీ మా అమ్మమ్మ చూడండి ఎంత లక్కో, మా తాతయ్య చనిపోయే నెల రోజుల ముందు చనిపోయి ఎంత పుణ్యం చేసుకుందో. అమ్మమ్మ 26వ తారీఖునే చనిపోయారు, తాతయ్య కూడా 26వ తారీఖునే చనిపోయారు. 1 మంత్ గ్యాప్లో తాతయ్య చనిపోయారు. 9 ఇయర్స్ పెరాలసిస్ వచ్చిందని చెప్పాను కదా, కానీ మేము ఇంటికి వెళ్ళగానే మమ్మల్ని చాలా ప్రేమగా పలకరించింది మంచం మీద ఉన్న. కానీ ఇప్పుడు అక్కడికి వెళ్తే అలా పలకరించడానికి అమ్మమ్మ లేదని చెప్పి చాలా బాధపడుతున్నాము మేమైతే. ఇంకా తాతయ్య అయితే మేము ఎప్పుడు వస్తాము అని చెప్పేసి తెగ ఫోన్లు చేసేవారు, ఎప్పుడు వస్తారమ్మా ఎప్పుడు వస్తారమ్మా అని చెప్పి. జంగపావుడి మీదకి మా అమ్మమ్మ వచ్చారని చెప్పాను కదా ఆ రోజు. ఆ రోజు అయితే మా అమ్మమ్మ చాలా ఏడ్చారు, ఇంకెళ్ళిపోతున్నాను వదిలేసి అని చెప్పి. ఇంకా మాకైతే కళ్ళంటి నీళ్ళు ఆగలేదు ఆ రోజు ఆవిడ ఏడుస్తుంటే. చెప్తే కొంతమంది నమ్మరు కానీ అమ్మమ్మ తాతయ్య కోసం బాధపడినప్పుడల్లా కంపల్సరీ ఇద్దరు కనిపిస్తారు ఏదో ఒక టైంలోని. కానీ ఏ రోజు మేము భయపడలేదు వాళ్ళిద్దరిని చూసి.